పిల్లలకి చాలా అంటే చాలా రుచిగా ఉండే గోధుమ పిండి బిస్కెట్స్ కోడిగుడ్డు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. హలో ఫ్రెండ్స్, welcome to అమ్మతో ఆవకాయ. ఈ రెసిపీ కోసం ఇక్కడ ముందుగా మనం 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాము. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోకి చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాం కదా, కాబట్టి 1 కప్పు బెల్లం తీసుకొని ఇందులోకి 3 చెంచాలు వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారించుకోవాలి. బెల్లపు నీళ్ళు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు ఈ నీటిని గోధుమ పిండిలో ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటూ మనకి ఈ నీళ్ళు అనేవి, ఈ బెల్లపు నీళ్ళు అనేవి సరిపోవండి. ఇప్పుడు ఈ పిండిని పర్ఫెక్ట్గా కలుపుకోవటానికి 2 చెంచాల వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకుంటున్నాను. వాటర్ వేయకుండా పాలతోనే కలుపుకోండి, అప్పుడు మనకి బిస్కెట్స్ చాలా రుచిగా వస్తాయి. ఇక్కడ మీరు కావాలంటే ఈ బిస్కెట్స్లోకి యాలకుల పొడైనా వేసుకోవచ్చు. నేనైతే వేయటం లేదండి, స్కిప్ చేసుకున్నాను. మీకు నచ్చితే మీరు యాలకుల పొడి వేసుకొని చక్కగా పిండిని కలుపుకోండి. అయితే మీరు పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం నూనె వేసుకొని కానీ నెయ్యి వేసుకొని కానీ మళ్ళీ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరి ఎక్కువసేపు పిండిని కలిపేయకూడదండి, ఎందుకంటే పిండి అనేది గుల్లగా ఉండదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా నేను ఫిల్టర్ పైన ప్రెస్ చేసుకుంటున్నాను. ప్రెస్ చేసుకొని వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవటమేనండి. చాలా గుల్లగా వస్తాయి మనకి బిస్కెట్స్ అనేవి. కోడిగుడ్డు లేకపోయినా కూడా మనకి చాలా గుల్లగా వస్తాయి. అంతేకాకుండా పంచదారతో కాకుండా బెల్లంతో తయారు చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ఈ గోధుమ పిండి బిస్కెట్స్ని ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్ లాగా సూపర్గా ఉంటాయి. మరి మీ అందరికీ బెల్లం అలాగే గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ biscuits, eggless biscuits recipe video కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అమ్మతో ఆవకాయ. Thank you for watching.